మా పనే ఇక్కడి నుంచి స్టార్ట్. ఇవి మ్యాగజైన్లు పోయి ఎక్స్ప్లోజివ్స్ ఉంటాయి దీంట్లో, ఎక్స్ప్లోజివ్స్ ఉంటాయి, దీనితోటే బ్లాస్టింగ్ చేసుడు. ఇక్కడ నుంచి వెళ్ళే మా పని స్టార్ట్. కోల్కతా.
అసలు ఏం చేస్తారు మైన్లో ఇవన్నీ తీసుకెళ్ళి? ఈ పని అంటే ఎట్లా ఉంటుంది? లోపల ఎంత క్రిటికల్ పొజిషన్ ఉంటుంది? అసలు ఎయిర్ వస్తుందా రాదా?
ఇప్పుడు మేము పని చేయకపోతే నీకు భయం నడవదు లోపల. మేము బ్లాస్టింగ్ చేస్తేనే కదా బొగ్గు బయటకు వచ్చేది.
ఓకే ఓకే.
మొదటిగా చేసే పని మేము బ్లాస్టింగ్ చేసుడు. బ్లాస్టింగ్ చేయాలంటే ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళి స్టార్ట్ చేయాలి. ఈ మ్యాగజైన్కి వచ్చి అక్కడ ఒకటి బుక్ ఉంటుంది, ఆ బౌండ్ పేజీలో సంతకం పెట్టి షార్ట్ ఆధ్వర్యంలో ఈ మందు పట్టుకొని పోవాలి. మాకు లోపల ఒకటి రిజర్వేషన్ అని ఉంటుంది. ఆ రిజర్వేషన్లో ఈ డబ్బాలు మొత్తం పెడతాం. పెట్టేసి పోయి సర్దారు కలిసి పేజీలో ఫస్ట్ ఎక్కడెక్కడ బ్యాడ్ ఉన్నది ఏమున్నది అది చూసుకొని సెటాయి చేసుకుంటాం. తర్వాత పోయి పేజ్ చూసుకుంటాం. పేజ్ చూసుకొని సపోర్టింగ్ ఉన్నదా లేదా, సపోర్టింగ్ ఉన్న తర్వాత సర్దార్ చెప్పినట్టు షార్ట్వేర్ ఆధ్వర్యంలో ఉల్లు పోయడం జరుగుతుంది.
అంటే మిమ్మల్ని ఫేస్ వర్కర్లు అంటారు ముందుగా.
ఉల్లు ఫేస్ వర్కర్లు ఫస్ట్ సపోర్టింగ్ చేస్తారు. సపోర్టింగ్ మేము ఫేస్ వర్కర్లు మెయిన్గా సపోర్టింగ్ చేసిన తర్వాత మేము బ్లాక్ చేయాలి.
ఓకే అన్న, thank you.